నమస్తే friends, welcome to my channel. Hyderabad సిటీలో భారీగా వర్షం పడుతుంది. మా కారిడార్లో అయితే మా చెప్పులు అయితే మొత్తానికైతే పైన తేలి ఆడుతూ ఉన్నాయి అన్నట్టు. ఒకసారి నా లెగ్స్ పెట్టి చూద్దాం ఎంతవరకు వచ్చింది వాటర్ అని చెప్పేసి. చూసారు, ఆల్మోస్ట్ చాలా అంటే చాలా వాటరు ఒక వరదలాగా పారుతూ ఉందన్నట్టు. విలేజ్లో అయితే నార్మల్గా వాటర్ వచ్చిందని అంటే చిన్న చిన్న చెరువుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ సిటీలో అయితే చాలా అంటే చాలా ప్రాబ్లం అండి. ఒక్కొక్కసారి వాటర్ ఫుల్గా ఫామ్ అయిపోయి అసలు వెహికల్స్ వెళ్ళడానికి కూడా మనకి అవైలబుల్గా ఉండదు అన్నట్టు. మొత్తం ఫుల్గా ట్రాఫిక్ అయిపోతుంది. చూసారా, పాపం టైంకి పెట్రోల్ కూడా అయిపోయింది. అలాంటప్పుడు ఎంత ఇబ్బందిగా ఉంటుంది అంటే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే దగ్గరలో కూడా పెట్రోల్ బంక్స్ లేవు. సో అది రీజను. మొత్తానికైతే చూసారా, వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. ఒక్కసారి స్కిడ్ అయిపోయిందని అనుకోండి, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి అక్కడ డ్రైనేజీకి సంబంధించినవి ఓపెన్ చేసి ఉంటాయి అన్నట్టు. చాలా జాగ్రత్తగా చాలా నెమ్మదిగా వెళ్ళండి. ఎందుకంటే ఎక్కువగా వర్షం పడుతున్నప్పుడు ఆ వేటికి అది మొత్తానికైతే పగిలిపోతూ ఉంటుంది అన్నట్టు. మొత్తానికైతే ట్రాఫిక్ చూసారు, ఒక్కొక్కసారి అయితే అసలు వెహికల్స్ వెళ్ళడానికి కూడా అసలు వీలవ్వదు అన్నట్టు, అంత ఘోరమైన ట్రాఫిక్ ఉంటుంది. ఎనీవేస్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Please support me.